Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్టిక్లో లొకేట్ అయ్యి ఉన్న నియోపోలిస్ దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఫైనాన్షియల్ డిస్టిక్ గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట్ అండ్ నియోపోలిస్ లొకేషన్లో ఫుల్లీ ఫర్నిష్డ్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు మూవీ టవర్స్ అండి. నియోపోలిస్లోనే లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకు రీసెంట్గా నియోపోలిస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఆ నియర్ బై లొకేషన్లో మనకు రెసిడెన్షియల్ 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారు. దాన్ని బేస్ చేసుకునే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది 2800 square feet built area అండి. East facing corner flat. Each ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయండి. ఈ 3 BHK ఫ్లాట్కి మనకు సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారండి. ఇప్పుడు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే మీకు వీడియోలో కవర్ చేస్తున్నానో ఇదంతా మనకి ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. HMDA అప్రూవల్తోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్లో మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం డైనింగ్ స్పేస్ దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ ఏరియా దగ్గర మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన స్పేస్, కిచెన్కి అటాచ్డ్గా ఉన్న store room and utility space మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. టోటల్ ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు 6.5 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ 4 టవర్స్ ఉంటాయి అండ్ క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+19 floors construction and మనకు 2 లెవెల్ బేస్మెంట్ పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ బెడ్రూమ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. Western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారండి. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ మనకు ఒక కామన్ పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ కవర్ చేస్తాను.
ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. హ్యాండ్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. బాల్కనీ స్పేస్లో ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి బాల్కనీ కవర్ చేశారు. మొత్తం ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ అండి ఫ్లాట్ ఇన్సైడ్ వచ్చేసి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 320 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది south east corner flat. South side, west side open space ఉంది. East facing main entrance and common corridor నుంచి సర్వెంట్ రూమ్కి యాక్సెస్ ఉంది. అది వీడియో ఎండింగ్లో మీకు కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాష్రూమ్ కూడా మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. వాటర్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు వీడియోలో చూస్తున్నారండి. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మన drawing area, living area, dining space, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా store room and utility space. First bedroom with attached washroom and second bedroom with attached washroom. And మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది పౌడర్ రూమ్ అండి, కామన్ వాష్రూమ్. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ ఏదైతే కమ్యూనిటీ ఉందో దీని చుట్టూ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. పైగా మన కొత్తగా నియోపోలిస్కి సంబంధించి సపరేట్ ORR exit అయిందండి. సర్వీస్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ ఈ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఇచ్చారు. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సేమ్ సిమిలర్గా మనకు అన్ని వాష్రూమ్స్ ఒకేలాగా గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్ అండ్ వార్డ్రోబ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశారండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. And even living area, drawing ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా డ్రాయింగ్ ఏరియా అండి. ఇక్కడ కూడా మనకు ఒక టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు నెక్స్ట్ సర్వెంట్ రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించుకున్నారండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు అప్రాక్స్గా 5 ఇయర్స్ అవుతుందండి. అండ్ సర్వెంట్ రూమ్ చూడండి, కామన్ కారిడార్ నుంచి స్పేస్ ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్ అనేది ఈ సర్వెంట్ స్టే చేయడానికి రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్కి అటాచ్డ్గా మనకు ఒక సర్వెంట్కి సంబంధించి సపరేట్ వాష్రూమ్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. సర్వెంట్ రూమ్ కూడా మనకు బాగానే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అపార్ట్మెంట్లో మనకు సర్వెంట్ రూమ్ ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ సర్వెంట్ రూమ్ కూడా అనే ఆప్షన్ కూడా చాలా రేర్గా అవైలబుల్ ఉంటుంది. మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.